ధన్యవాదాలు అధ్యక్ష తమరు ముందు ఈ సభలో మాట్లాడడానికి అవకాశం కల్పించినటువంటి గత వందల సంవత్సరాలుగా మా కుటుంబాన్ని గుండెల్లో పెట్టుకొని చూసుకున్నటువంటి బొబ్బి నియోజకవర్గ ప్రజలకి చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి మన యువనాయకులు లోకేష్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా తమ దృష్టికి నా నియోజకవర్గంలో ఉన్నటువంటి సాగునీరు సమస్య గురించి తేవడానికి ప్రస్తావించడానికి ఇవాళ తమరు అనుమతి కోరుతున్నాను అధ్యక్ష చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నా సోదరుడు మంత్రిగా ఉన్నప్పుడు టెర్లాం మండలం లోచెర్ల గ్రామానికి అదేవిధంగా బొబ్బిలి మండలం శివడవలస గ్రామంలోని రెండు ఎత్తిపోతల పథకాలు లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ ఆ రోజు ఎంతో పెద్ద మనసుతోనే కొన్ని కోట్ల రూపాయలు వెచ్చించి శాంక్షన్ చేయడం జరిగింది టెండర్ ప్రక్రియ కూడా పూర్తయింది కానీ రైతన్న వ్యవసాయం అన్నా సంక్షేమం అన్నా ఈ ప్ర గత ప్రభుత్వానికి పూర్తిగా నిర్లక్ష్యం చేసింది కాబట్టి టెండర్ పూర్తయిన ప్రాజెక్ట్స్ కూడా టేకప్ చేయకుండా ఆ రెండు ప్రాజెక్ట్స్ కూడా నిర్లక్ష్యం చేయడం జరిగింది అధ్యక్ష ముఖ్యంగా తెర్లా మండలం లోచర్ల ఆమెటి గ్రామాలు రైతాంగానికి ఉపయోగపడే ప్రాజెక్ట్ అది అదేవిధంగా శివడవలస కమ్మవలస దేవుపిల్లి ముత్తావలస గ్రామాలకి ఉపయోగపడే ప్రాజెక్ట్ అధ్యక్ష తప్పకుండా తమ ద్వారా తమడు ఒకే ఒక నిమిషం అధ్యక్ష ఒకే ఒక నిమిషం అధ్యక్ష తమ ద్వారా నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను చంద్రబాబు నాయుడు గారు రాకదిల్ కథలు రావనివ్వండి లేకపోతే ఇదేం కర్మ లో అవ్వనివ్వండి లోకేష్ గారు శంకరరావు సభల్లో వారు హామీ ఇచ్చున్నారు కాబట్టి హై ప్రయారిటీగా తీసుకొని దాన్ని శాంక్షన్ చేయాలని కోరుకుంటున్నాను అదే విధంగా ఒకే ఒక నిమిషం అధ్యక్ష వెంగళరాయ సాగరం పెద్దగడ్డ ప్రాజెక్టులకి జైకా నిధులు మంజూరై ఉన్నాయి అధ్యక్ష ఆ కాంట్రాక్టర్ కొంత లైనింగ్ పనులు కూడా చేసి ఉన్నారు కాకపోతే గత ప్రభుత్వం పేమెంట్ సకాలంలో చేయకపోవడం వల్ల ఆ పనులు టేకప్ వెంకటరాయ సాగర్ అవనండి పెద్దగా పాలితే రాణి కట్ స్కీమ్ అవనండి తోటపల్లికి ఇంప్రూవ్మెంట్స్ అవసరం కాబట్టి ఆ వర్క్స్ కూడా టేకప్ చేసి మా నియోజకవర్గ రైతాంగాన్ని ఆదుకోవాలని తమ ద్వారా కోరుకుంటున్నాను ధన్యవాదాలు